Hi friends, welcome to Vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను చపాతీ చేయబోతున్నానండి. చపాతీలోకి ఆలు అలాగే క్యారెట్ కలిపి నేను కర్రీ అనేది ప్రిపేర్ చేయబోతున్నాను. చపాతీని అయితే నేను ఈ విధంగా చేస్తానండి. ఒక 2 అవర్స్ ముందు పిండి అనేది నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని ఒక పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం పిండి అనేది బాగా స్మూత్గా తయారవుతుంది. అప్పుడు మనం చపాతీ చేసుకుంటే చక్కగా వస్తాయండి. చపాతీకి అయితే నేను ఈ విధంగా చేస్తూ ఉంటానండి. ఆయిల్ రాసుకోవాలి చపాతీ చేసినప్పుడు. అలా రాయడం వల్ల పొరలుగా విడుతుంది. చపాతీ కూడా మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఎక్కువగా ట్రయాంగిల్గా చేసుకుంటేనే చపాతీ బాగుంటుందండి. పిండి అది రాసుకున్న తర్వాత ఈ విధంగా చపాతీ అనేది మనం పాముకోవాలి. ఈ చపాతీ చూడండి, నేను ట్రయాంగిల్గా చేస్తున్నాను. అలా చేసుకుంటే పొరలుగా విడుతుంది. ఎందుకంటే మన ఆయిల్ అనేది మధ్యలో అప్లై చేసాం కదా, దానివల్ల కూడా చక్క చపాతీ అనేది బాగా పొరల పొరలుగా వస్తుందండి. ఈ విధంగా చేసుకోవడమే, చక్కగా ట్రయాంగిల్గా చేసుకోవడమేనండి. చపాతీని చాలామంది చాలా రకాల ప్రాసెస్లో చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు పాలు కలుపుకుని కూడా చపాతీ చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు కొంచెం ఉప్పు అది ఎక్కువ వేసుకుని ఆయిల్ తక్కువ వేసుకుని కూడా చపాతీ అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటారు పిండి కలిపేటప్పుడు. ఒక్కొక్కరు అయితే అరటిపండు కూడా వేస్తూ ఉంటారండి. వాళ్ళ వాళ్ళ టేస్ట్ని బట్టి మనం పిండి అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కేవలం సాల్ట్ వాటర్తో మాత్రమే నేను పిండి అనేది కలిపి ఒక 2 అవర్స్ ముందు పక్కన పెట్టుకున్నాను. అలా చేసినా సరే చపాతీ అనేది స్మూత్గా వస్తుందండి. నేను కొన్ని చపాతీలు అయితే రౌండ్గా కూడా చేశాను. ఇలా చేసినప్పటికీ కూడా మధ్యలో ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకుని మనం రౌండ్గా అన్నీ చక్కగా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవడమేనండి. చూడండి, కొన్ని ట్రయాంగిల్గా చేశాను, కొన్ని రౌండ్గా చేశాను. నేనైతే ఒక చిన్న గిన్నెని పెట్టుకున్నానండి, అంటే కుక్కర్ గిన్నెని పెట్టుకున్నాను. ఆలు కర్రీని ప్రిపేర్ చేస్తున్నాను. అందులో క్యారెట్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆలు క్యారెట్ కలిపి మన కర్రీ వండుకుంటే చపాతీలోకి ఏ కర్రీ అయినా బాగుంటుంది. ముఖ్యంగా ఆలుతో అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా అయితే నేను పోపు దినుసులు వేసుకుంటున్నానండి. ఒక గరిటెడు ఆయిల్ వేసుకున్నాను, అలాగే పసుపు వేసుకున్నాను. పోపు దినుసుల్లో కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్నాను. నేనైతే క్యారెట్, అలాగే ఆలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక చిన్న సైజు టమాటా కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర కూడా పక్కన పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు అనేది పోపులో వేసే ముందేది అది కూడా తీసి పక్కన పెట్టుకున్నానండి. టేస్ట్ బాగుంటుంది కరివేపాకు కూడా వేసుకుంటే. నేను ఉల్లిపాయలు అన్నిటితో కలిపి నేను కూరగాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. ఆలు అనేది ఒక దుంపే తీసుకున్నాను. అలాగే క్యారెట్ కూడా పెద్ద సైజు దుంప ఒకటే తీసుకున్నానండి. చపాతీలోకి కర్రీ అనేది మాకు సరిపోతుంది ప్రిపేర్ చేసుకుంటే.
ఆ ముక్కలన్నీ కూడా బాగా మగ్గాలి. కూరగాయ ముక్కలన్నీ కూడాను మనం ఏదైతే వేసుకున్నామో ఆలు కానీ క్యారెట్ కానీ బాగా మగ్గిన తర్వాత ఉప్పు అది వేసి బాగా మగ్గబెట్టుకోవాలండి. ఏ కర్రీ అయినా సరే మగ్గడంలోనే రుచి అనేది బాగుంటుంది. మనకు కావాలనుకుంటే ఇందులో మసాలా వేసుకోవచ్చండి. మసాలా వేసుకునే పరంగా అయితే కనుక పోపు దినుసులు అనేవి వేసుకోకూడదు, ఆ రుచి వేరేగా ఉంటుంది. కేవలం మసాలాతోనే మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఒక్కొక్కరు రుచిగా వండుకుంటారు, అలా కూడా వండుకోవచ్చు. కూర అనేది ఇలా మగ్గబెట్టుకోవాలండి. ఆల్రెడీ ఒక పొయ్యి మీద నేను కూరను మగ్గబెడుతున్నాను. అలాగే ఒక అట్ల పేడను తీసుకుని పొయ్యి మీద పెట్టి గ్యాస్ వెలిగించుకున్నానండి. అలాగే చపాతీ ఉన్నాయి ఏవైతే చేసుకున్నానో ఆ చపాతీలు కూడా ఒకవైపున కాల్చుకుంటున్నాను. ఉదయం కొంచెం హడావుడిగా ఉంటుంది కనుక చపాతీ ఒకవైపు కాల్చుకుని కర్రీ అనేది ఇంకోవైపు ప్రిపేర్ చేసుకుంటున్నాను. మన చపాతీ కాల్చుకునేటప్పుడు ముందుగానే ఆయిల్ అనేది వేయకూడదండి. ఇలా కొంచెం కాలిన తర్వాత మన ఆయిల్ అప్లై చేసుకుంటే చక్కగా చపాతీ కూడా చక్కగా ఇది అవుతుంది, అంటే వేగుతుంది, పొరలుగా వస్తుంది. కూర అనేది మనకు మగ్గింది. కొంచెం మగ్గిన తర్వాత నేను టమాటా ముక్కలు వేసుకున్నాను. టమాటా అనేది ముందే వేయకూడదు. ముందే వేయడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ మనం వేసాం కదా, అది మగ్గడం కొంచెం లేట్ అవుతుంది. టమాటా వేయకుండా కొంచెం ఉల్లిపాయ ముక్కలు అన్నీ మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలి. చపాతీ అయితే బాగా కాలింది, ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. కొంచెం కారం కూడా వేసుకున్నానండి ఆలు కర్రీలో. కారం అనేది కొంచెం తక్కువ వేసాను, ఎందుకంటే మార్నింగ్ మనం టిఫిన్లో తింటాం కనుక పెద్దగా కారాలు అయ్యే అవసరం ఉండదు. అలాగే నేను మార్నింగ్ కనుక నేను మసాలా కూడా వేయలేదండి, నార్మల్గానే నేను కర్రీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా చేసుకున్నా సరే చపాతీలోకి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చపాతీ చూడండి చక్కగా కాలింది కదా, ఇలా కాల్చుకోవడమే. ప్రతి చపాతీలు కూడా అలా కాల్చుకోవడమేనండి. ఇలా పొరలుగా వస్తుంది, స్మూత్గా కూడా ఉంటాయి ఇలా చేసుకోవడం వల్ల. చపాతీని ఇలా కాల్చుకోవడమేనండి. మీకు క్రిస్పీగా కావాలనుకుంటే కనుక మరి కొంచెం సేపు ఉంచుకోవడమే, లేదనుకుంటే కనుక ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. నేను ప్రతి చపాతీని కూడా ఇలాగా ఒక్కొక్కటి కూడా ఇలాగా చపాతీ అనేది కాల్చుకుని పక్కన పెట్టుకున్నానండి ప్లేట్లో. మరొకటి వేసుకుంటున్నాను. ఏదైనా సరే ముందు ఆయిల్ అనేది అప్లై చేయకండి. చేయకుండా కొంచెం కాలిన తర్వాతే మన చపాతీకి ఆయిల్ అనేది వేసుకోవాలి. కర్రీకి కారం ఉప్పు అన్నీ వేసాం కనుక కర్రీ కొంచెం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకున్నానండి. ఆ వాటర్లోనే ఈ కర్రీ అనేది బాగా మగ్గాలి, అప్పుడు రుచి బాగుంటుంది. ఆలు కర్రీ ఎలా ఉన్నా టేస్ట్ అయితే బాగుంటుంది. చపాతీ అనేది ఇలాగా మనం కాల్చుకోవాలండి. చూడండి చపాతీ చక్క పొంగినట్టు వచ్చింది కదా, ఇది చాలా స్మూత్గా ఉంటాయండి. ఇలా పొంగినట్లు వచ్చే చపాతీలు అయితే ఇదిగోండి, ట్రయాంగిల్గా చేసిన చపాతీలు కూడా నేను ఇలాగే కాల్చుతున్నాను. ఏదైనా సరే ముందుగా ఆయిల్ అప్లై చేయకుండా ఉంటే చక్కగా వస్తాయి. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. చాలామంది మా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. చాలామందికి నా వీడియోస్ రీచ్ అవుతాయి మీరు లైక్ ఇవ్వడం వల్ల. చపాతీ అనేది ఇదిగోండి, ఇది కూడా ఇలా కాల్చుకున్నాను. ట్రయాంగిల్గా చేసినవి కూడా ఇలా కాల్చుకుని మనం పక్కన పెట్టుకోవడమే. ప్రతి చపాతీని ఇలా కాల్చుకోవడమేనండి. ఇవి మనం ఒక 2 అవర్స్ తర్వాత తిన్నా సరే అంత స్మూత్గా ఉంటాయి. కర్రీ అనేది దగ్గర పడిపోయింది. నేను కొత్తిమీర వేసి దించేసుకోవడమే. కర్రీ ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం దించేసుకోవడమేనండి. నేను ఆర్చి మసాలా అనేది కొద్దిగా వేస్తున్నాను పొడి, సువాసన కోసమే. అల్లం వెల్లుల్లి అనేది నేను యూజ్ చేయలేదు. శీతాకాలంలో కొంచెం మనకి చలిగా ఎక్కువగా ఉంటుంది కనుక అలాంటప్పుడు ఇలాంటి చపాతీలు అవి ప్రిపేర్ చేసుకుంటే మనకి కొంచెం హెల్తీగా కూడా ఉంటాము, ఆరోగ్యానికి కూడా కొంచెం చలి తగ్గినట్టుగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.